హలో అండి, నమస్తే, welcome to Radha collection. Long video తీయక చాలా రోజులు అవుతుందండి. ఈరోజు మగ్గం వర్క్ డిజైన్ చూపిస్తున్నాను. ఇవి మనకి వెబ్సైట్లో, అలాగే సిద్దిపేట స్టోర్లో, అలాగే హైదరాబాద్ స్టోర్లో కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. మీకు ఎక్కడ వీలైతే అక్కడ తీసుకోండి. వెబ్సైట్లో తీసుకోవాలనుకున్న వాళ్ళకి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు బుక్ చేసుకున్నాక 48 అవర్స్లో మీ మెయిల్కి ట్రాకింగ్ ఐడి అనేది వస్తుంది. సో కావాల్సిన వాళ్ళు వెబ్సైట్లో తీసుకొని 1 వీక్ టు 10 డేస్ బ్లౌజ్ అనేది మీకు రీచ్ అవుతుంది. మీకు రీచ్ అయ్యేంత వరకు 10 డేస్ అయినా మీకు బ్లౌజ్ రీచ్ కాకపోతే రెస్పాన్సిబిలిటీ నాదే, మీ అమౌంట్ మీకు రీఫండ్ చేయడం జరుగుతుంది. 100% ట్రస్టబుల్ అండి. ఒకవేళ 1-2 మిస్టేక్స్ ఎలా అవుతాయి అని అంటే, మీకు కొరియర్ బాయ్ వచ్చినప్పుడు కాల్ లిఫ్ట్ చేయకపోవడం వల్ల, లేకపోతే అడ్రస్ పిన్ కోడ్ తప్పు చేయడం వల్ల మళ్ళీ ఆ పార్సల్ మాకే రిటర్న్ వస్తుంది. ప్రతి దానిపైన మనకి సెక్యూర్ కోడ్ ఉంటుంది. మీకు ప్రాంప్ట్గా మీకు పార్సల్ అనేది మీకు రీచ్ అవుతుంది. లేదంటారు అండ్ మ్యాచింగ్, నేను మీకు పార్సల్ అనేది రీచ్ అవుతుందని కరెక్ట్ మాట ఇవ్వగలను, కానీ కలర్ అనేది మీ శారీకి కరెక్ట్గా మ్యాచ్ అవుతుందో లేదో నేను ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి మాత్రం మాట ఇవ్వనండి. కలర్ ఆప్షన్ మాత్రం కంప్లీట్గా మీకే వదిలేస్తున్నాను. మీకు మ్యాచ్ అవుతుందంటేనే తీసుకోండి. ఎందుకంటే మీరు గమనిస్తారో లేరో, నేను ఎలాంటి పెద్ద పెద్ద నార్మల్గా వీడియోస్ ఇస్తాను, నార్మల్ లైటింగ్లో తీస్తాను. కలర్ 99% కరెక్ట్ పడడానికి ట్రై చేస్తాను. అయినా ఆ 1% మీకు లైట్ డార్క్ వేరియేషన్ అనేది ఉండొచ్చు. కలర్ ఎక్స్చేంజ్ మాత్రం లేదు. ఒకవేళ మీకు కలర్ విషయం లేదని ఇబ్బంది అయితే డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయండి. శారీస్ తీసుకొని రండి, శారీస్ పక్క పక్కన పెడితే మీకు ఈజీగా అవుతుంది. అండ్ ఫస్ట్ ఈ డిజైన్ మనకి కల్పన గారు రికమెండ్ చేస్తారండి. నాకు చాలామంది ఇన్స్టాగ్రామ్లో చాలా రోజుల నుంచి వాళ్ళకి ఏదైనా డిజైన్ నచ్చితే నాకు ఇన్స్టాగ్రామ్లో ఫోటో పెడతారు, మేడం ఇది బల్క్లో చేయించండి, మీకు రీజనబుల్గా ఇస్తారు అని. సో ఇది కల్పన గారు చేశారు. Thank you so much Kalpana గారు, బ్యూటిఫుల్ డిజైన్ సజెషన్ చేసినందుకు. ఈ డిజైన్ మనకి హ్యాండ్ మనకి ఈ విధంగా వస్తుంది. టోటల్ మనకి ఇలా వాటర్ ఫిల్లింగ్ వర్క్ వస్తుందండి సెల్ఫ్ థ్రెడ్తో విత్ హ్యాంగింగ్స్. హ్యాంగింగ్స్ చాలా దగ్గర ఇవ్వడం జరిగింది. మీరు ఇది హాఫ్ హ్యాండ్స్ అయినా ప్రిఫర్ చేయొచ్చు, ఎల్బో హ్యాండ్స్ అయినా ప్రిఫర్ చేయొచ్చు. దీనికి మెయిన్ అంటే నెక్ అండి. నెక్ డిఫరెంట్ టైప్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ హౌస్ మోడల్లో నెక్ వస్తుంది. దీన్ని కూడా మనకి మోనాలిసా బీడ్స్ ఇవ్వడం జరిగింది. ఈ బీడ్స్ కూడా క్వాలిటీ బీడ్స్ అండి. ఇది కలర్ పోవడం అలా ఏం ఉండదు. మీరు డైరెక్ట్ చూసినా కూడా మీరే చెప్తారు. అలాగే నడుం దగ్గర కూడా ఇలా హ్యాంగింగ్స్ వస్తాయి మనకి. అండ్ బ్లౌజ్ ఓవరాల్ లుక్ మనకి ఈ విధంగా ఉంటుంది, ఇలా ఉంటుంది.
దీని కాస్ట్ వచ్చి 1500 అండి. అండ్ ఈ పూసలకే మనకు దాదాపు 200 రూపీస్ పడుతుంది బ్లౌజ్కి. అండ్ ఇది మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. RC1500 అనే కోడ్ పైన వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. వెబ్సైట్లో సెర్చ్ బార్ అనేది డౌన్లో ఉంటుంది. RC1500 అని మీరు సెర్చ్ చేస్తే ఇది వస్తుంది. ఇందులో కలర్స్ నేను 1 by 1 చూపిస్తాను. Hot pink colour. And మనకి మ్యానుఫ్యాక్చర్ యూనిట్ సిద్దిపేటలోనే ఉంది కాబట్టి ప్రొడక్షన్ అనేది ఫస్ట్ సిద్దిపేట స్టోర్కి వస్తుంది, ఆ తర్వాత హైదరాబాద్ స్టోర్కి వస్తుందండి. నేను వీక్లీ వన్స్ ఇక్కడికి వచ్చేసి స్టాక్ అంతా తీసుకెళ్తాము హైదరాబాద్ స్టోర్ కోసము.
పర్లేదు స్కాన్ చేసి
అండ్ ప్రతి డిజైన్ కలర్ ఎక్సలెంట్గా ఉందండి. మీకు ఇది స్టిచ్డ్ బ్లౌజ్ చూపిస్తే ఇంకా బాగుంటే, కొంచెం టైం లేక స్టిచ్డ్ బ్లౌజ్ చూపించలేదు.
బాక్స్
అండ్ ఇంకేదైనా కలర్స్ కావాలన్నా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. లేదు మీకు నచ్చింది ఎక్కడైనా చూసి మాకు ఈ మగ్గం వర్క్ బయట ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు, మీరు బల్క్లో చేయించండి అన్నా కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. మా స్టాఫ్ అనేది నాకు చూపిస్తారు. దానిలో ఓకే మనకి చేయగలుగుతామంటే మాత్రం ఖచ్చితంగా చేపిస్తానండి. ఎందుకంటే మన దగ్గర 200 ఎబో మగ్గం వర్కర్స్ మన హ్యాండ్లో ఉన్నారు కాబట్టి, అండ్ బల్క్లో చేపిస్తాం కాబట్టి మీకు కూడా చాలా రీజనబుల్లో పడుతుంది. పెసర green, maroon colour, leaf green colour and neck. And ఇంకో విషయము, చాలామంది ఇప్పుడే వెబ్సైట్లో బుక్ చేసుకొని వెంటనే ట్రాకింగ్ ఐడి అనేది, మేడం నేను 1:30కు బుక్ చేసుకుని ఇందాక ఈ వీడియోకి జస్ట్ ఒక 5 మినిట్స్ ముందే చూశాను. మేడం నేను నిన్న పంపించింది తన మెసేజ్, నేను ఇవాళ చూశాను. 1:30కు పంపించాను, బుక్ చేసుకున్నాను, 4 అయినా మాకు ట్రాకింగ్ ఐడి రాలేదు అంటున్నారు. మేడం మీరు బ్లౌజ్ బుక్ చేసుకుంటారు, అది మేము ప్యాకింగ్ చేసి కొరియర్ వాళ్ళకు పంపించి వాళ్ళు మనకి ట్రాకింగ్ ఐడి పంపించడానికి టైం పడుతుంది కాబట్టి వెంటనే ట్రాకింగ్ ఐడి అనేది రాదు. ఎప్పుడైతే మీ పార్సల్ డిస్పాచ్ అవుతుందో అప్పుడు ట్రాకింగ్ ఐడి అనేది వస్తుంది.
Next వచ్చి magenta pink and violet colour, tomato red colour, wheat colour, green colour, pink colour, dark brown colour, next purple colour. ఈ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయండి. మీకు నచ్చిన డిజైన్ అయినా లేదు మీరు పెట్టే దాంట్లో అంటే నేను ఎలా పెడుతున్నానంటే కలర్స్ నా కస్టమర్ వచ్చి ఏవి ఎక్కువ అడుగుతారో స్టోర్కి వచ్చి అవి మేము నోట్ చేసుకుంటాము, అవే మేము స్టోర్లో పెట్టడానికి ట్రై చేస్తాము. ఇన్ కేస్ లేదు మీ అంటే ఆఫ్లైన్ కస్టమర్స్ ఒపీనియన్ తీసుకుంటున్నాం కదా, ఆన్లైన్ కస్టమర్స్ ఒపీనియన్ మాత్రం మీ కామెంట్ బాక్స్లో చెప్పండి. మేడం మీ వీడియోలో ఈ కలర్ లేదు, ఈ కలర్ ఎక్కువ వాంటెడ్ ఉందన్న నెక్స్ట్ ప్రొడక్షన్ అనేది ఆ కలర్లో చేపించడానికి ట్రై చేస్తాము. అండ్ అలాగే ఆఫ్లైన్ కస్టమర్స్ కోసము మన దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉందండి, స్టిచ్చింగ్ కూడా చేసిస్తాము. అండ్ ఇంకొక డిజైన్ చూపిస్తాను. మరొక బ్యూటిఫుల్ మగ్గం వర్క్ డిజైన్ అని కాంట్రాస్ట్లో ఇవ్వడం జరిగింది మనకి. నాకేంటి అంటే సెల్ఫ్లో ఇస్తే ఎక్కువ సేల్స్ అవుతాయి, కాంట్రాస్ట్లో ఇస్తే ఇప్పుడు ఇందులో గ్రీన్ ఇచ్చాము మనము. గ్రీన్ శారీ ఉన్న వాళ్ళే ఇది బ్లౌజ్ తీసుకుంటారు, కానీ ఎక్కువ మంది అడిగారనే ఉద్దేశంతో ఈ డిజైన్ చేయించడం జరిగింది. బ్యూటిఫుల్ డిజైన్ ఇది మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది, సిద్దిపేట హైదరాబాద్ స్టోర్లో కూడా అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు మీకు వీలున్న దగ్గర తీసుకోండి. వెబ్సైట్లో తీసుకుని వాళ్ళు అనుకునే వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ 60 రూపీస్ ఉంటాయి. మీరు వెబ్సైట్లో ఒక్క బ్లౌజ్ బుక్ చేసుకున్న 60 రూపీసే, ఎన్ని బ్లౌజులు తీసుకున్నా కూడా 60 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్. హోమ్ డెలివరీ చేస్తామండి. 1 వీక్ టు 10 డేస్ టైం తీసుకుంటాము. మీకు 2 డేస్లో రీచ్ కావచ్చు, 10 డేస్లో రీచ్ కావచ్చు. అక్కడ ఉన్న సర్వీస్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇందులో 1 by 1 colours చూపిస్తాను చూడండి.
And video length అవుతుందన్న ఉద్దేశంతో ఫటాఫట్ చూపిస్తాను colours. Mehndi green, dark blue, sky blue, పెసర green, light sky blue, wheat colour, magenta pink, Rama green, wine colour, navy blue, white colour, yellow colour, baby pink colour, black, hot pink colour, Rama green, dark lavender, leaf green, hot pink, brown colour, purple colour, dark green colour and కలనేత red shade అని, రెడ్ పింక్ మిక్స్డ్ కలర్ ఇది. ఈ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. వెబ్సైట్కి వెళ్ళి RC1350 అని సెర్చ్ చేస్తే ఈ కలెక్షన్ అనేది వస్తుంది. అండ్ అలాగే స్టోర్కి వచ్చే వాళ్ళు కూడా మేబీ ఈరోజు నేను వీడియో రిలీజ్ చేశాను కదా, 2 డేస్లో స్టాక్ ఉండడం కష్టం అండి. ఒకవేళ అది ఉందా స్టాక్ అంటే మన ఎంక్వైరీ నెంబర్స్ తెలుస్తుంది కదా. సిద్దిపేట ఎంక్వైరీ నెంబర్ వచ్చి 9963773324. అలాగే హైదరాబాద్ స్టోర్ ఎంక్వైరీ నెంబర్ వచ్చి 9989773324. కాల్ చేసి స్టాక్ ఉందా అని అడిగి ఉంది అంటేనే రండి. లేదు ఇదే కాదు మేడం, మాకు మగ్గం వర్క్ బ్లౌజ్ కావాలి, చాలా డిజైన్స్లో చూసి మేము చూజ్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. అండ్ వీడియోలో పెట్టని కలెక్షన్ కూడా మన స్టోర్లో అందుబాటులో ఉంటుంది. నా దగ్గర ఏదైతే ఎక్కువ అంటే క్వాంటిటీ ఉంటే అవి మాత్రమే వీడియో పెడతామండి. కొద్ది కొద్ది క్వాంటిటీ ఉన్నాయి మేము స్టోర్లోనే పెట్టడం జరుగుతుంది. And thank you so much for your support. Thank you.